హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం జీప్ కంపాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు యూపీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు అమ్ముతాను. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Jeep Compass limited edition అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడల్, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 87,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. మొత్తం కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. వీళ్ళకి దాదాపు 3 కార్లు ఉన్నాయి. రీసెంట్గా ప్రీమియం కార్ కొంటే ఇది వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద మార్పించి సార్ వచ్చేసి ఆ ప్రీమియం కారు ఆయన పేరు మీదకైతే మార్పించుకోవడం జరిగింది. సెకండ్ ఓనర్ కారు రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో ఇంజన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. జీప్ కంపాస్ కార్లకి క్లచ్ కొద్దిగా హార్డ్ అయితే ఉంటుందండి. ఈ కారు క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. 100కి 100% అయితే ఉంది. ఇంతవరకు ఈ కారు కొన్న కారు నుంచి బయటికి తీసింది అయితే లేదండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 18 నుంచి 20 మధ్యలో హైవే మీద 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control AC, music system మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. పవర్ విండోస్ 4 4 వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి కీని ఇంతవరకు వాడింది అయితే లేదండి. అలాగే సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80 నుంచి 90%, 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు అలా అయితే ఉందండి. Red colour car, non accident car. ఇంతవరకు ఈ కారు మీద ఒక టచ్అప్ కూడా పడలేదు. కార్తో వచ్చినటువంటి పెయింట్ అంతే ఉందండి. ఎటువంటి పెయింటింగ్ అయితే పడలేదు. ఈ కారు ఒరిజినల్ పెయింట్తో ఉంది. 100కు 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎక్కడ కింద రస్ట్, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి.
ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే 9,80,000 రూపాయలు ఐడి వాల్యూతో 2025 10వ నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 8,35,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ కారు కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా 20 నుంచి 22 లక్షల మధ్యలో ఈ కారు ధర అయితే ఉందండి. ప్రస్తుతానికి 8,35,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కార్లు దాదాపుగా జీప్ కంపాస్లు 4 కార్లు అమ్మా నేను. సేమ్ రెడ్ కలరు ఒంగోలు హరిబాబు గారు కూడా రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ క్రితం అయితే అమ్మటం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చండి. జీప్ కంపాస్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ప్లీజ్ అండి. Jeep Compass limited edition, fully top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. మైనర్గా ఉంటాయండి చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా సెకండ్ హ్యాండ్ కారు. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది కారు. తీసుకొని డీజిల్ కొట్టించుకొని పూజ చేయించుకొని నడుపుకోవడం అలానే ఉంది. టైర్స్ చూడొచ్చండి, 80% అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైబర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70%గా అయితే ఉంది. ఎలైవీల మీద ఎటువంటి గీత కూడా లేదండి. చాలా అంటే చాలా నీట్గా ఎలైవీలు అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్, అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 90 నుంచి 100% చూడొచ్చు. సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ చూడొచ్చు, అన్యూజ్ అండి. అలాగే ఇది యూజ్ చేసినటువంటి కీ. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే క్లస్టర్ అయితే ఉంది. ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా 6 వీల్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తున్నాయి. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా చూడొచ్చండి, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే భయ్యా ఎక్ బార్ ఓ రీడింగ్ దిఖాओ మేరకు. చూడొచ్చండి ఒకసారి వెనకాల ఉన్నటువంటి రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్ బార్ దిగావు భయ్యా my ఆరం. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూడొచ్చండి, 100కు 100% కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉంది. స్టిక్కరింగ్ కూడా కార్తో వచ్చినటువంటి స్టిక్కరింగ్ కానీ టూల్ కిట్స్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి, చూడొచ్చు. పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు. మీరు నెంబర్ ప్లేట్ షోరూంలో చెప్పినా కూడా మీకు ట్రాక్ అయితే ఇస్తారు. 87,000 కిలోమీటర్లు, 87,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. రేస్ they దో ఎక్ బార్ గాడి కో और एक बार दे दो. ఇంజన్ బంద్ కరో భయ్యా. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. ABS anti-lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. భయ్యా గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2017 car, Jeep Compass limited edition top end variant అండి. 87,000 కిలోమీటర్లు తిరిగింది. అది మీకు మీటర్లో చూపిద్దామంటే కొన్ని ఆప్షన్స్ నాకు అర్థం కావట్లేదు, అందుకని చూపించలేకపోతున్నాను. ఇంకొకటి ఏంటంటే లొకేషన్ చేంజ్ అయింది. కమ్యూనిటీలో వీడియో తీస్తుంటే అక్కడ వద్దన్నారు, అందుకనే మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి వీడియో తీయటం అయితే జరుగుతుంది. అక్కడ ఆగిపోయినటువంటి వీడియో మళ్ళీ ఇక్కడ అక్కడి నుంచే స్టార్ట్ చేయటం అయితే యాప్రాన్ కాడ నుంచి స్టార్ట్ చేయటం అయితే జరిగిందండి. 2017 car, Jeep Compass limited edition, reading 87,000 తిరిగింది. Second owner car, full insurance ఉంది, 2 తాళాలు ఉన్నాయి. 8,35,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.